వెన్నెల్లో ఆవకాయ మూడో భాగం. రెండో భాగంలో సీత వాళ్ళ కొడుక్కి దెబ్బలు తగిలితే మీనా ట్రీట్మెంట్ చేస్తుంటుంది. తర్వాత సీత ఏం జరిగిందో తెలుసుకోవడం కోసమని హెడ్ మాస్టర్ గారి ఇంటికి వెళ్ళి తిరిగి వస్తుంది. అప్పుడు చెప్తుంది, వీడు కోతి వెధవని నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నానుగా. సీత ఆయాసంతో రొప్పుతూ ఇంట్లోకి వచ్చింది. అందరూ కంగారుగా చూశారు. అసలు ఏమయ్యిందే అని అడిగింది వాళ్ళమ్మ. సీత అరచేత్తో నుదుటి మీద కొట్టుకుంటూ, అంతా మన వెధవ చేసిన పనే, వెధవ పందాల పిచ్చి వీడును. వీడు కోతి మూకనంతా తీసుకుని పొలానికి వెళ్ళాట. అక్కడ దూడలతో ఆడుతూ పక్కవాడితో ఏదో పందెం కట్టాడట. అప్పటికే హెడ్ మాస్టర్ మనవడు చెప్తూనే ఉన్నట్ట. అయినా వినిపించుకోకుండా పెద్ద హీరోలా చొక్కా విప్పి దూడను గుంజకు కట్టిన పలుపు తీసి పొట్టకు కట్టుకున్నట్ట. దూడ తోకను మెలిపెట్టి ఒక్కటిచ్చాట. వీడెంత, వీడి బలమెంత. అదేమో ఈడ్చుకుంటూ పోయేసరికి ఆపుకోలేకపోయాట. ఈలోపు మన పాలేరు చూసి గబగబా దాన్ని ఆపి వీడి పొట్టకు కట్టుకున్న తాడుని విప్పాట. అంత జరిగినా వీడు పైకి లేచి హాయిగా దులుపుకుని దెబ్బలేవి కనపడకుండా చొక్కా వేసుకుని మా ఇంట్లో వాళ్ళకి చెప్పకనరా అని ఫ్రెండ్స్ దగ్గర ఒట్టు పెట్టించుకుని మరీ వచ్చాడట. మాస్టారు నాలుగు ఇచ్చుకుంటే అప్పుడు వాళ్ళ మనవడు చెప్పాడు ఈ కథంతా అంది. మా అందరికీ నవ్వాలో ఏడవాలో తెలియలేదు. పెద్ద మామయ్య గాఢంగా నిట్టూర్చాడు. వీణ్ణి పండు అని పిలిచి పెద్ద తప్పు చేశానుర్రా. ఆ పోకిరి సినిమాలో రిలీజ్ అయినప్పటి నుంచి వీడి కాలు భూమి మీద నిలవట్లేదు అని అన్నాడు. ఈలోపు మీనా నెమ్మదిగా హాల్లోకి వచ్చింది. అందరూ ముక్తకంఠంతో ఒకే ప్రశ్న అడిగారు. మీనా నవ్వుతూ, మరేం కంగారు లేదు, చిన్న దెబ్బలే, మీరంతా వెళ్ళి పడుకోండి, నేను చూసుకుంటాను అంది. సీత చప్పున ముందుకొచ్చి, వద్దక్కా నువ్వు పడుకో, రాత్రంతా నేను చూసుకుంటాలే అంది. వద్దు సీత, ఒకవేళ జ్వరం ఎక్కువైతే మళ్ళీ ఇంజెక్షన్ ఇవ్వాలిగా, నేను చూసుకుంటాలే అంటూ మీనా గదిలోకి వెళ్ళి ఓ పుస్తకం తెచ్చుకుని వాడి మంచం పక్కనే కుర్చీ వేసి కూర్చుని చదువుకుంటుంది. తర్వాత అలారం మోతలు లేవు, కస్టమర్ కాల్స్ అసలే లేవు. కోళ్ల అరుపులతోనూ ఆవుల అంబారావాలతోనూ నాకు చాలా సంవత్సరాల తర్వాత తెల్లారిగట్టే తెల్లారింది. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని పైకి లేచాను. పక్కన మీనా లేదు. రాత్రి జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. ఆదుర్దాగా సీతా వాళ్ళ గదిలోకి పరిగెత్తాను. అక్కడ మంచం మీద పండు లేడు. నాకు కంగారేసింది. మీనా అని అరుస్తూ కాలుగాలిన పిల్ల గదులన్నీ తిరుగుతూ ఉంటే చిన్నత్త ష్ అరవకు అన్నట్టుగా సైగ చేసి నా చేయి పట్టుకుని మూల గదిలో కిటికీ దగ్గరికి తీసుకువెళ్ళింది. అప్పటికే ఇంటిల్లపాది ఆ కిటికీ దగ్గర మూగి ఆతృతగా వీధిలోకి తొంగి చూస్తున్నారు. అక్కడ ఏముందబ్బా అనుకుంటూ నేను కూడా తొంగి చూశాను. బయట రోడ్డు మీద నలుగురు పిల్లలు ఆడుకుంటున్నారు. వాళ్లల్లో పండు ఒకడు ఒంటి మీద టవల్ కప్పుకునున్నాడు.
అయితే పందెం చెప్పరా? చారల నిక్కరేసుకున్న కుర్రాడు అడిగాడు. 50 గోళీలు, 10 సోడా బుల్లేర్లు అంటూ కాన్ఫిడెంట్గా అన్నాడు పండుగాడు. 50 గోళీలా? ఒరే మెంటల్, నీకు బ్రెయిన్ పనిచేయట్లేదేమిట్రా, మళ్ళీ ఆలోచించు అని ఇంకో కుర్రాడు అన్నాడు. పండుగాడు జారిపోతున్న నిక్కర్ని పైకి తోసుకుని ముక్కు ఎగబీల్చాడు. అన్నయ్య, ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను అన్నాడు. ఓకేరా, నువ్వు గెలిస్తే మేమందరం కలిసి ఆ గోళీలన్నీ ఇస్తాం, నువ్వు ఓడిపోతే అన్నాడు వాడు. పండుగాడు వాడి మాట పూర్తి చేయనివ్వలేదు. తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం ఓడిపోవడం అంటూ ఒంటి మీదన టవల్ తీసి పక్కన పడేశాడు. కిటికీలోంచి చూస్తున్న నేను విస్మయంతో సీత వైపు చూసి, ఏమిటి సీత ఇదంతా? రాత్రి అంత దెబ్బలు తగిలింది వీడికేనా అని అడిగాను. చెప్పానుగా బావా, వాడు తోకలేని కోతి, చూడు చూడు విచిత్రమైన పందెం అంటూ ఉత్సాహంగా కిటికీలోంచి చూస్తోంది. నేను కూడా తొంగి చూశాను. అంతలో ఇంకో కుర్రాడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏమిట్రా పందెం అని అడిగాడు. 50 గోళీలు, 10 సోడా బుల్లేర్లు చారల నిక్కరబ్బాయి అన్నాడు. అబ్బా అది కాదురా, దేనికి పందెం అని అడిగాడు. ఓ అదా, ఈ పండుగాడు కోడిని వెనక్కి నడిపిస్తాడంట అని చెప్పాడు. ఓ సంతేనా, కోడిని వెనక్కి తిప్పి నడిపించడం పెద్ద కష్టమా అని అన్నాడు వాడు. ఛా, మాకు తెలియదు మరి, కోడి ముందుకే తిరిగి ఉండగా దాన్ని రివర్స్లో నడిపిస్తాడంట, అదిగో ఆ అరుగు వరకు అది పందెం అని చెప్పాడు. ఆ కుర్రాడు బిత్తరపోయాడు. వాడితో పాటు నేను కూడా. అదెలా కుదురుతుంది? కోడి అదేమన్నా కారా రివర్స్ గేర్లో నడవడానికి? గొనుక్కుంటున్నట్టుగా అన్నాను నేను. సీత నవ్వుతూ, వాడి బుర్ర నీకు తెలియదు బావా, వాడు ఏదైనా చేయగలడు, చూస్తూ ఉండు అంది. ఈలోపు కొత్తగా వచ్చిన కుర్రాడు పండు వైపు చూస్తూ, ఒరే పండు, నిన్ననే దూడ వదిలేస్తే ఒళ్ళంతా దెబ్బలు, రాత్రేమో మీ అమ్మ మా ఇంటికి వస్తే మా తాత నాకు బడిత పూజ చేశాడు, 24 గంటలు కూడా దాటలేదు, అప్పుడే పందానికి వచ్చేసావా అని అడిగాడు. పండు సీరియస్గా చూస్తూ, ఎప్పుడు వచ్చామని కాదన్నయ్యా, కోడి నడిచిందా లేదా అంటూ అక్కడ గోడకున్న ఓ ఎండు పిడక తీసి మధ్యలో కన్నం పెట్టాడు. రోడ్డు మీద పిల్లలు, కిటికీలోంచి మేము ఊపిరి పీల్చడం మర్చిపోయి చూస్తున్నాము. పిడక మధ్యలో గుండ్రంగా కన్నం పెట్టేసరికి అది పెద్ద సైజు గారెలా తయారైంది. తీసుకెళ్లి కోడి మెడలో వేశాడు. సాధారణంగా కోడి మెడలో ఏదైనా వేస్తే కోడి చేత్తో తీసుకోలేదు కాబట్టి వేసిన వస్తువు కింద పడే వరకు భుజాలు గుండ్రంగా తిప్పుకుంటూ వెనక్కి నడుస్తుంది. ఈ కోడి కూడా సరిగ్గా అలాగే మెడ కిందకు వంచి వెనక్కి అడుగులేయడం మొదలుపెట్టింది. ఆ పిడక మాత్రం దాని మెడలోంచి ఊడిపడలేదు. అలా నడుస్తూ నడుస్తూ వెళ్ళి వెనకాలన్న అరుగును గుద్దుకుంది. పిల్లలందరూ చప్పట్లు కొట్టారు. మేమందరం పగలబడి నవ్వాం. పండుగాడు విజయ గర్వంతో కళ్ళెగరేశాడు. ఈలోపు గోళీలు ఇవ్వాల్సిన కుర్రాడు అక్కడి నుంచి చల్లగా జారుకోవడం చూసి పండుగాడెళ్ళి వాడి మొలతాడు పట్టుకుని లాగుతూ, ఒరేయ్, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే పండు, మర్యాదగా గోళీలు అక్కడెట్టు అన్నాడు. మేమందరం పగలబడి నవ్వుతూనే ఉన్నాం.
సీత నా భార్య చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటూ, నా బిడ్డని కాపాడావక్క. రాత్రి వాడి పరిస్థితి చూస్తే వాడు ఇప్పట్లో లేచి తిరుగుతాడని కల్లో కూడా అనుకోలేదు. ఎంత మంచి మందేశావో గాని వాడిని ఒక్క పూటలోనే సరిచేశావు. నీ రుణం తీర్చుకోలేను అంది. సరిగ్గా అప్పుడే అమ్మమ్మ అక్కడికి వచ్చింది. ఆనందంతో మీనా దగ్గరకు వచ్చి మీనా చేతులను ఆప్యాయంగా పట్టుకోబోతుంటే మీనా అమ్మమ్మ చేతులను విదిలించుకుని విసురుగా వెళ్ళిపోయింది. తర్వాత ఏ పని చేయకపోవడాన్ని రోజంతా చేసేయడమేనేమో సెలవంటే. మధ్యాహ్నం భోజనాలు అయ్యాక సన్నజాజి పందిరి కింద చిన్న కునుకు తీస్తుండగా కల్లో కూడా చిన్న కునుకు తీస్తుండగా అమ్మమ్మ వచ్చి పక్కన కూర్చుంది. ఒరే మనవడా, పక్కూళ్ళో ఎంటివాడి సినిమా ఆడుతోందట, మీనాక్షిని తీసుకుని వెళ్తావేమిట్రా అనుకుంటూ. నేను బద్ధకంగా ఒళ్ళు విరుచుకున్నా. ఏం సినిమా అమ్మమ్మ అన్నాను. రాజకోట రహస్యంరా, నిజంగానే రహస్యం చెప్తున్నట్టుగా అంది. నేను ఎగిరి గంతేసి మంచం మీద కూర్చుంటూ, ఓ తప్పకుండా వెళ్తా అమ్మమ్మ, మాయమంత్రాల సినిమాలు చూసి చాలా కాలమైంది అన్నాను ఉత్సాహంగా. సరే అయితే ఆటో వాడిని పిలుస్తా, తోలాటలకి వెళ్దురుగాని అంది. ఆటో వద్దమ్మమ్మ, బండిలో వెళ్తాము అని చెప్పాను. సిటీలో ఉంటూ కార్లలో తిరుగుతూ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ నీకు ఈ బండి పిచ్చేమిట్రా అని అంది అమ్మమ్మ. నేను సన్నగా నవ్వాను. నీ సంగతి సరే గాని బండిలో వెళ్దామంటే మీనాక్షి ఏమనుకుంటుందో అంది అమ్మమ్మ. ఆటోలు కార్లు సిటీలో కూడా దొరుకుతాయి కదా అమ్మమ్మ, కానీ ఎడ్ల బండి దొరకదుగా, అదో రకమైన థ్రిల్లు, ఏమీ అనుకోదులే అన్నాను నేను. అమ్మమ్మ అటు ఇటు చూసి, మీనాక్షి కొంచెం మొండిదే కానీ మనసు చాలా మంచిదిరా. నువ్వు కొంచెం చేరదీయాలే గాని జీవితాంతం నీ గుండెల్లో గూడు కట్టుకుని గువ్వలా ఒదిగిపోదు అంది. నేను నవ్వుకుంటూ పైకి లేచాను. మీనాను ఒప్పించడానికి నాకు పావుగంట పట్టింది. మొదట్లో పాత సినిమాలు బోర్ అంది. తర్వాత టెంట్ థియేటర్లకి రానంది. బండిలో అసలే రానంది. ఎలాగో ఒప్పించాను. సరిగ్గా మేం బయలుదేరే టైంకే పండు, నాని కూడా మాతో తయారయ్యారు. అమ్మమ్మ ఎంత వద్దని చెప్పినా వాళ్ళు వినలేదు. నలుగురం బండెక్కేసరికి సాయంత్రం అయ్యింది. పెద్ద పెద్ద పట్టణాల్లోనైనా చిన్న చిన్న పల్లెల్లోనైనా ఆ ఊరి సంస్కృతి తెలియాలంటే సినిమా హాల్కి వెళ్లాల్సిందే. తర్వాత నమో వెంకటేశ నమో శ్రీనివాస నమస్తే నమస్తే నమః అంటూ మేం బాలాజీ టాకీసు పొలిమేరల్లోకి వచ్చామనడానికి గుర్తుగా ఆ పాట మా చెవుల్ని తాకింది. అదే మైక్ సెట్, ఇన్ని సంవత్సరాలైనా అదే పాట. మేమిద్దరము పిల్లలు నెమ్మదిగా బండి దిగాము. జీన్స్ ప్యాంట్లు టీషర్ట్లు వేసుకుని మేము గూడు బండిలోంచి దిగడం గమనించి చుట్టూ ఉన్న వాళ్ళందరూ చోద్యం చూసినట్టు చూస్తున్నారు. నేను వెళ్ళి టిక్కెట్ల కోసం 500 నోటిచ్చాను. కౌంటర్లో ఉన్న అతను కన్నంలోంచి తల బయటికి పెట్టి నన్ను ఎగాదిగా చూసి, చిల్లర లేదు సార్ అన్నాడు ఇబ్బందిగా. ఎంతయ్యిందేంటి అన్నాను నేను. వాడు నన్ను మీనాని పిల్లల్ని చూస్తూ 3 టిక్కెట్లు 7.5 అయ్యింది సార్ అన్నాడు. నేను నానిని ఎత్తుకున్నాను. నలుగురం కదా అన్నాను. బుడ్డోడికి టిక్కెట్ అక్కర్లేదులే సార్ అంటూ వాడు నా దగ్గర 10 నోటు తీసుకుని టిక్కెట్లు చిల్లర ఇచ్చాడు.
6:15 అవుతోంది. హాల్ తలుపులు ఇంకా తెరవలేదు. టిక్కెట్లు తీసుకున్న జనాలందరూ వెయిట్ చేస్తున్నారు. మీనా ఓ 10 నిమిషాలు అటు ఇటు చూసి ఇంకా తలుపులు తీయరేంటి అంది చిరాగ్గా. నేను నవ్వుతూ, అదో పెద్ద సీక్రెట్. ఈ థియేటర్లో ఓనర్ ఒక్కడే ఉన్నాడు. పని వాళ్ళని పెట్టుకోలేదు. సాయంత్రం అవ్వగానే రికార్డు పెట్టేసి హాలు ఊడ్చేస్తాడు. ఆ తర్వాత వాడే కౌంటర్లో కూర్చుని ఓ అరగంట టిక్కెట్లు ఇస్తాడు. ఇంకెవరూ రారని నమ్మకం కుదిరాక తలుపులు తెరిచి టిక్కెట్లు తనే చింపి జనాల్ని లోపలికి పంపిస్తాడు. అందరూ సర్దుకున్నాక నెమ్మదిగా క్యాబిన్లోకి వెళ్ళి ప్రొజెక్టర్ ఆన్ చేస్తాడు. అది కథ అన్నాను. మీనా నవ్వుతూ, మరి సినిమా మధ్యలో కరెంటు పోతే అంది అనుమానంగా. నో ప్రాబ్లం, వీడి దగ్గర జనరేటర్ ఉంది. కానీ అది కూడా వీడే ఆన్ చేయాలి. అందుకని క్యాబిన్లోంచి పరిగెత్తుకొచ్చి ఓ క్యాండిల్ వెలిగించి తెర దగ్గర పెడతాడు. అది కరిగిపోయేలోపు జనరేటర్ వేసేస్తాడు. ఊహించినట్టుగానే ఓ 10 నిమిషాల్లో మమ్మల్ని లోపలికి పంపించి థియేటర్ అతను క్యాబిన్ వైపు పరిగెత్తాడు. మేము రెక్కలు విరిగిపోకుండా ఉన్న ఫ్యాన్ కష్టపడి వెతుక్కుని దాని కిందన్న కుర్చీల్లో కూర్చునేలోపు క్షయ ఒక భయంకరమైన వ్యాధి అంటూ ఫిలిమ్స్ డివిజన్ న్యూస్ రీల్ వస్తోంది. 7 అయ్యేసరికి సినిమా మొదలైంది. రాజకోట రహస్యం అని టైటిల్ పడిందో లేదో పేర్లన్నీ పుటుక్కున కట్టయిపోయి టుపుక్కున హీరో ఎంట్రన్స్ సీన్లోకి వెళ్ళిపోయింది. హాల్ లోపలంతా ఉక్కగా ఉంది. మీనా అసహనంగా అటు ఇటు చూసింది. గురుకులం తగలబడిపోతుంటే నాగయ్య గారు ఆవేదనతో ఆ మంటల్ని మింగేసే సీన్. కరుణించవా వరుణదేవా నిరుపమ కరుణా సురగంగ కురిపించి అంటూ ఘంటసాల వారి గంధర్వగానం, నందమూరి అద్భుత హావభావాలు. పాప్ మ్యూజిక్ విని విని తుప్పు పట్టేసిన నా బుర్రలో ఒక్కసారి అమృతం కురిసినట్టుగా ఉంది. ఘంటసాల మేఘరంజని ప్రభావమో ఏమో కానీ బయట కూడా సన్నగా వర్షం మొదలైంది. హాల్ అంతా చల్లబడిపోయింది. గాలి రివ్వున వీస్తోంది. జటాభటులాడనే కొండంత రాక్షసుడు, వాడి జడని స్వాధీనం చేసుకోవడానికి మాంత్రికుడు కైకాల సత్యనారాయణ పడే పాట్లు. పండు నానిలతో పాటు మీనా కూడా అరచేతుల్లో మొహాన్ని ఆంచుకుని రెప్పార్పకుండా ఒళ్ళు మర్చిపోయి చూస్తోంది. ఒకే ఫ్రేములో 50 అడుగులెత్తు రాక్షసుడు, 6 అడుగుల ఎత్తు నర్తకి, దూరంగా రాక్షసుడు జడను పట్టుకుని వేళ్లాడుతున్న 2 అడుగుల మాంత్రికుడు. ఎక్కడా అతుకులు కానీ ప్యాచులు కానీ లేని సింగిల్ ఫ్రేము. మీనా ఉత్సాహంతో ఊగిపోతూ, ఈ సినిమా డైరెక్టర్ ఎవరు నాగ్ అని అడిగింది. ఇంకెవరు, విఠలాచార్యే అని చెప్పాను. అబ్బా, he is really great. Computer graphics అంటే ఏంటో తెలియని ఆ రోజుల్లో కూడా ఇంత గొప్పగా ఎలా తీశాడో. మన వాళ్ళందరూ ఇంగ్లీష్ సినిమాల వెనకాల పడి పడి ఏడుస్తున్నారు కానీ he is far better than any Hollywood director అని చెప్పింది.
సరిగ్గా మీనా వాక్యం పూర్తయిందో లేదో టప్పుమని సినిమా ఆగిపోయింది. రీలు కట్టయినట్టుంది. హాల్లో ఒకటే ఈలలు గోల. మీనా ఆతృతగా, ఇప్పుడు ఏమవుతుంది నాగ్? వాడికి ఆ జడ దొరుకుతుందా అని అడిగింది. నేను చిరునవ్వు నవ్వాను. ఈలోపు ఏదో ఘుమఘుమ గాలిలో పరిగెత్తుకుంటూ వచ్చి నా ముక్కుపుటాల్ని తాకింది. బాగా పరిచయం ఉన్న సువాసన, ఇన్నేళ్లైనా మనసును పట్టి వదలని వాసన. నా పెదాల మీద అప్రయత్నంగా ఓ పేరు కదిలింది. బుల్లెబ్బాయి శనగలు. ఎస్, అవే శనగలు. నేను తల అటు ఇటు తిప్పి చుట్టూ చూశాను. శనగల బుట్టతో బుల్లెబ్బాయి ప్రత్యక్షమయ్యాడు. బెంచీల దగ్గరున్నాడు. చేతిలో ఉన్న పాత గుడ్డను బుట్ట మీద అటు ఇటు ఆడిస్తుంటే ఈగల్ని దోమల్ని పారద్రోలడంతో పాటు ఆ ఘుమఘుమని నలువైపులకి వ్యాపింపచేసే టెక్నిక్ కూడా ఉంది. ఆ గాలికి ప్రేక్షకుల కడుపులో జఠరాగ్ని ఉవ్వెత్తున లేస్తోంది. నాకంటే నాకని జనాలు ఎగబడి మరీ పొట్లాలు తీసుకుంటున్నారు. మసాలా శనగలు నషాలానికి అంటగానే బుల్లెబ్బాయి కన్నా ఓ రెండు వరుసల వెనకాల సోడా కేసు పట్టుకుని నడుస్తున్న కుర్రాడు సైకిల్ ట్యూబు ముక్క తొడిగిన ఓపెనర్తో కిక్ కీక్ మని నెమలి కూతల కలర్ సోడా కొట్టిస్తున్నాడు. బుల్లెబ్బాయి నెమ్మదిగా మా వరుసలోకి వచ్చాడు. బయట సన్నటి వర్షం. వేడివేడి మసాలా శనగల వాసనకి నా నోట్లో నీళ్లూరాయి. నాలుక పీకేసింది. తిందామా వద్దా, మరీ చీప్గా ఉంటుందేమోనని తటపటాయిస్తూ ఉండగా పండు నాని సీట్లలోంచి లేచి, అంకుల్ శనగలు కొనిపెట్టవా ప్లీజ్, శనగలు అంటూ వచ్చారు. వాళ్ళిద్దరూ అలా వస్తుంటే నా బాల్యం నా దగ్గరికి పరిగెత్తుకొచ్చినట్టుగా అనిపించింది. నేను సంతోషంతో పర్సులోంచి డబ్బులు తీసి బుల్లెబ్బాయిని పిలిచాను. మీనా వైపు చూశాను. కానీ తను నిరాసక్తిగా తల తిప్పుకుంది. బుల్లెబ్బాయి మా దగ్గరకు వచ్చి బుట్టని సీటు కోడు మీద ఆంచాడు. నేను ఆ మసక వెలుగులో అతడి మొహంలోకి చూశాను. అదే రూపం, గిరజాల జుట్టు, పొడుగాటి కాకి నిక్కరు, చేతులు లేని బనీను, మొహం కొంచెం ముడతలు పడింది, చెంపల దగ్గర కాస్త జుట్టు నెరిసింది అంతే. నేను 3 పొట్లాలు తీసుకుంటూ బాగున్నావా బుల్లెబ్బాయ్ అన్నాను. అతను నన్ను గుర్తుపట్టలేదు, పట్టలేడు కూడా. ఒకళ్ళ ఇద్దరా, రోజుకు 1000 మంది కస్టమర్స్. కానీ ఆ భావాన్ని కళ్ళల్లో కనిపించనీయకుండా బాగున్నా బాబు, మీరెలా ఉన్నారు అని ఆప్యాయంగా చిరునవ్వు నవ్వుతూ పొట్లాలు అందించి ముందుకు నడిచాడు. మీనా రుమాలుతో అటూ ఇటూ విసురుకుంటూ చిరాగ్గా, ఈ శనగలు అమ్మడం పూర్తయ్యే వరకు సినిమా రీల్ అతుక్కోదేమో, ఇద్దరికీ ఏదో అండర్స్టాండింగ్ ఉన్నట్టుంది అంది. వెళ్ళిపోతున్న బుల్లెబ్బాయి ఒక్కడుగు వెనక్కేసి, నిజమే తల్లి, మరి నేను కూడా బతకాలి కదా, అందుకే ప్రతి ఆటకి రీలు కట్టవుతూ ఉంటుంది. అద్గదో ఆ సోడావాడు బతకాలి కదా, అందుకే నా శనగల్లో ఓ చెంచాడు కారం ఎక్కువ పడుతూ ఉంటుంది అంతే అన్నాడు. మీనా విస్మయంతో చూస్తూ వెళ్ళిపోతున్న అతన్ని వెనక్కి పిలిచి ఇంకో పొట్లాం తీసుకుంది. మరో 5 నిమిషాల్లో మా కుర్చీల దగ్గర 4 సోడా బుడ్లు ఖాళీ అయ్యాయి. ఎంత గొప్ప వ్యాపార సూత్రం!
నాకు అప్రయత్నంగానే సిటీల్లో మల్టీప్లెక్స్లు గుర్తుకొచ్చాయి. Outside food items are not allowed inside అని బయట బోర్డు తగిలించి థియేటర్ లోపల 2 రూపాయల పాప్కార్న్ని 50 రూపాయలకి, 10 రూపాయల కూల్ డ్రింక్ని 100 రూపాయలకి అమ్మే యాజమాన్యం. సగటు మనిషి బలహీనతైన తాగుడు, జూదం లాంటి నాటు వ్యసనాల్ని ఆధునీకరించి బార్లు, క్యాసినోల్ లాంటి సదుపాయాలు, బాయ్ ఫ్రెండ్ల కోసం ఎదురు చూసి వాడు రాకపోతే విసిగెత్తి అందుబాటులో ఉన్న వనరుల్ని అందంగా వాడుకునే ఆడపిల్లలు, భయం వంకతో అమ్మాయిలు అబ్బాయిలు గట్టిగా వాటేసుకోవడానికి వీలుగా స్కేరీ హౌసులు అంటే దయ్యం గుహలు. టిక్కెట్ కొన్నాక పక్కనున్న బారుల్లో తప్పతాగి చివరికి తీరుబడిగా ఏసీ హాల్లోకి వచ్చి బోరు సినిమాల్లో కునుకు తీయడానికి వీలుగా సోఫాలు, ఈలోపు హాలు బయట నెక్స్ట్ షో కోసం మెట్ల మీద కూర్చుని లిప్ టు లిప్ కిస్సులు పెట్టుకునే హైటెక్ ప్రేమికులు, వాళ్ళని చూసి చూడనట్టు చూస్తూ ఎంజాయ్ చేసే జనాలు వెరసి మన మల్టీప్లెక్స్ సంస్కృతి. ఆనందించదగ్గ ఒకే ఒక్క విషయం ఏంటంటే మల్టీప్లెక్స్ల్లో రెస్ట్ రూమ్లు మాత్రం స్త్రీ పురుషులకి వేరువేరుగా ఉండడం. కొన్నాళ్ళు పోతే నా ఆలోచనల్ని చెదరగొడుతూ మీనా నా చెవిలో గుసగుసగా, నాగ్, ఈ స్నాక్స్ మన పిజ్జాలు బర్గర్ల కన్నా టేస్టీగా ఉన్నాయి తెలుసా, త్వరగా తిను అంది. నాకు 4 శనగలు నోట్లో వేసుకున్నాను నేను. అవి ఇట్టే కరిగిపోయాయి. బుల్లెబ్బాయి రిజర్వ్డు బెంచి కవర్ చేసుకుని నెమ్మదిగా నేల టికెట్ల దగ్గరికి వెళ్ళాడు. నేల క్లాసులో మధ్యన తడికి కట్టింది. అటువైపు ఆడవాళ్ళు, ఇటువైపు మగవాళ్ళు. మగవాళ్ళు శనగల పొట్లాలు తీసుకుని లేడీస్కి అందించి వాళ్ళు తినడానికి వీలుగా వాళ్ళ చంకల్లో పిల్లల్ని తడికెల మించి ఎత్తుకుంటున్నారు. సరిగ్గా బుల్లెబ్బాయి హాల్లోంచి బయటికి అడుగు పెట్టగానే మళ్ళీ సినిమా మొదలైంది. సినిమా పూర్తయ్యేసరికి 10:30 అయింది. మేము ఆటంతా అయ్యాక విఠలాచార్య గురించి మాట్లాడుకుంటూ నెమ్మదిగా బయటకు వచ్చాము. అప్పటికే పిల్లలిద్దరూ మా భుజాల మీద నిద్రపోతున్నారు. దూరంగా చీకట్లో ఓ జంట నడుస్తున్నారు. ఇద్దరికీ 16 ఏళ్ళు కూడా ఉండవు. అతను నెమ్మదిగా ఆ అమ్మాయి నడుం చుట్టూ చెయ్యేశాడు. ఆ అమ్మాయి పరవశంతో అతనికి దగ్గరగా జరిగింది. ఈలోపు మా వెనక నుంచి ఒరేయ్ కాస్త ఆగన్రా అని వినపడింది. మేము విస్మయంతో వెనక్కి తిరిగాం. ఓ పెద్దాయన ఆ జంటను చప్పట్లు కొట్టి మరీ పిలుస్తున్నాడు. వాళ్ళు అదేమీ పట్టించుకోకుండా ముందుకెళ్ళిపోబోతుంటే పెద్దాయన వడివడిగా అడుగులేసుకుంటూ వెళ్ళి వాళ్ళని ఆపాడు. వాళ్ళిద్దరినీ చేయి పట్టుకుని లాక్కెళ్ళి లైట్ కింద నిలబెట్టాడు. క్షణాల్లో ఇంకో నలుగురు పోగయ్యారు. మేం కూడా ఆశ్చర్యంగా చూస్తున్నాం. పెద్దాయన కళ్ళజోడు సరిచేసుకుని పరీక్షగా చూస్తూ, నువ్వు పూజారి గారి మూడో కూతురివి కదూ అన్నాడు. ఆ అమ్మాయి ఏమీ మాట్లాడలేదు. ఆ కుర్రాడి కాలర్ పట్టుకుని ఏ ఊర్రా మీది అని నిలదీశాడు. తం తం తంతికొండండి అంటూ వాడు వణికిపోతున్నాడు. ఎవరబ్బాయిరా నువ్వు అని అడిగారు. వాడు ఏదో చెప్పాడు. ఆ అమ్మాయి ఏడవడం మొదలుపెట్టింది. ఆయన కోపంగా చూస్తూ, ఇప్పుడెందుకు ఏడుపు? ఆ బుద్ధి ఇలా అడ్డమైన తిరుగుళ్ళు తిరిగే ముందుండాలి. మీ నాన్నేమో నువ్వు కరణంగారి మనవరాలతో కలిసి రాత్రులు చదువుకుంటున్నావు అనుకుని సంబరపడిపోతున్నాడు. నీకేమో అప్పుడే అబ్బాయిలు కావాల్సి వచ్చారా? నీకు చదువెందుకులే గాని ఉండు, మీ నాన్నకు చెప్పి నీకు వెంటనే పెళ్లి చేసేయమంటాను అంటూ చెడామడా దులిపేశాడు. ఆ అమ్మాయి వెక్కి వెక్కి ఏడుస్తూ పరిగెత్తింది. ఆ అబ్బాయి కూడా పారిపోబోతుంటే ఆయన వాడి కాలర్ పట్టుకుని, ఒరేయ్, మళ్ళీ మా ఊళ్ళో కనిపించావంటే కాళ్ళు ఇరగ్గొడతానాయాల. పూజారి గారిది పరుగల కుటుంబంరా, నీకు వాళ్ళమ్మాయే దొరికిందా అంటూ వాడిని జాడించి వదిలాడు. నేను మీనా నమ్మశక్యం కానట్టుగా ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకున్నాం. పల్లెటూరు గాజుమేడ లాంటిది. బయట వాళ్ళ కన్నుగప్పి అందులో ఏ పని చేయడానికి కుదరదు. హే కృష్ణ ముకుంద మురారి అంటూ మైకులోంచి పాట మొదలయ్యింది. రెండో ఆటకు గుర్తుగా బెల్లు మోగింది. బాత్రూంకి వెళ్ళిన జనాలందరూ నిక్కర్లు పైకి తోసుకుంటూ హడావిడిగా హాల్లోకి పరుగులు తీస్తున్నారు. మేం నవ్వుకుంటూ బండిలోకి ఎక్కుతుండగా ఆకాశం గట్టిగా ఉరిమింది. ఓకే, మూడో భాగం ఇక్కడితో ఆపేద్దాం. నాలుగో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.